మనోళ్ళ దీపక్
నాయకత్వం, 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 నారా లోకేశ్ బాబు నాయకత్వం, నారా లోకేశ్ బాబు నాయకత్వం, నాయకత్వం, జై తెలుగుదేశం.
ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆశాకిరణము, యువతకి భరోసా. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు తన మేధోశక్తితో ఎవరైతే ఇన్ని సంవత్సరాలుగా పార్టీని కంటికి రెప్పలా కాపాడుతున్నారో ఆ కార్యకర్తలు బాగు కోసం కార్యకర్తల సంక్షేమ నిధి పెట్టినటువంటి మన యువ కిషోరం నారా లోకేశ్ బాబు గారి జయంతి సందర్భంగా ఈ రోజు పలమనేరులో మాజీ మంత్రివర్యులు, గౌరవులు, పెద్దలు, శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఆ నారా లోకేశ్ గారి జన్మదినాన్ని ఘనంగా నిర్వహించుకుంటున్నాము. ఎందుకంటే ఈ రోజు ఆయన దావోస్ లో ఉన్నారు పెట్టుబడుల కోసం. నిన్న కూడా చూసినాము, ఒక ట్రాఫిక్ జామ్ అయితే నడుచుకుంటూ వెళ్లి, ఎందుకంటే ఈ రోజు గత ఐదేళ్ల సర్వనాశనం అయిపోయిన ఈ ఆంధ్రప్రదేశ్ ని మళ్లీ అభివృద్ధిలో నడిపించాలనే విధంతో తండ్రికి తగ్గ తనయుడిగా, ఒక తాతకు మనవుడిగా ఈ రోజు ప్రతి ఒక్కరిని ప్రేమ అభిమానాలతో పిలుస్తూ పార్టీకి ఈ రోజు పునాదులు వేసినారు. భవిష్యత్తు కూడా నారా లోకేశ్ గారిని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రోజు ఆయన యువగళం పాదయాత్ర చాలా మంది వెక్కిరించినారు, ఆయనకు తొడలు రాసుకుంటాయి, నడవలేడు, మూడు రోజులుగా పడిపోతాడని. తన మేధో శక్తితో తన సత్తా చూపించిన వ్యక్తి నారా లోకేశ్ గారు. కాబట్టి ఆయన ఆధ్వర్యంలో మేమంతా కూడా ఈ కూటమి ప్రభుత్వం ఏ విధంగా ముందుకు పోతుందంటే ఈ సువ సువర్ణ ఆంధ్రప్రదేశ్ సాధించే వరకు విశ్రమించాలని కూడా మేము తెలియజేసుకుంటూ ఆయనకి పలమనేరు తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాము. ఆయనకు మరొక్కసారి నిండు నూరేళ్లు ఆయన ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో ప్రతి ఒక్కరికి చేదోడు వాదోడు అండగా ఉండి ఆయన సకల సౌభాగ్యాలతో ఉండాలని ఆయన మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం.